నిన్న నుంచి కురుస్తున్న భారీ వర్షాల మూలంగా ఇప్పుడు ఈ వికారాబాద్ జిల్లాలో అందరూ అధికారులు అందరం అప్రమత్తమయ్యాము. జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, మిగతా అన్ని డిపార్ట్మెంట్లు అందరూ అలర్ట్ అయినాము. ఎక్కడైతే వాగులు పొంగుతున్నాయో, ఎక్కడైతే ప్రజలకు రాకపోకలకు సంబంధించి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో అక్కడ బ్యారికేడ్లు వేయడం జరిగింది. మా తరపు నుంచి ప్రజల విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైతే మీకు వాగులు పొంగుతున్నాయి, చెరువులు ఏదైనా పొంగి ఊరేళ్ళకి వస్తున్నాయి, వాగులు పొంగి ఆ రాకపోకలకు ఇబ్బంది ఉంటే దయచేసి మీరు దాటే ప్రయత్నం చేయొద్దు, సాహసం చేయొద్దు. మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మేము పోలీసు వాళ్ళని, రెవెన్యూ వాళ్ళని ఇమీడియట్గా అక్కడికి రీచ్ అయ్యి మీకు సహాయ సహకారాలు చేయడానికి సిద్ధంగా ఉంటాము మేము. దయచేసి మా తరపు నుంచి ప్రజలకు, వికారాబాద్ ప్రజలకు నా తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ పొంగే నదుల నుంచి పొంగే ఏదైనా కాలువలు ఉంటే రోడ్డు మీదకి వచ్చినా కానీ దయచేసి ఎవరు కూడా దాటే ప్రయత్నం చేయొద్దు. ఏదైనా కూలిపోయే ఇండ్లు ఉన్నా కానీ, ఏదైనా ఉన్నా కానీ దయచేసి ఆ ఇంట్లో ఉండొద్దు. మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఏదైనా ఆల్టర్నేటివ్ షెల్టర్ ఏర్పాటు చేస్తాను కూడా పై అధికారులందరం అన్ని డిపార్ట్మెంట్లు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము.